సైనసైటిస్ రావడానికి ఏమైనా ఫుడ్స్ తీసుకుంటాం కదా, వేరియస్ కొన్ని ఫుడ్స్. మనం ఈ మధ్యన మన లైఫ్ స్టైల్ కూడా సెడిటరీ లైఫ్ స్టైల్ అది అయిపోయింది.
Right.
చాలా మటుకి జంక్ ఫుడ్స్ తింటూ ఉంటాం, పిజ్జాస్ తింటూ ఉంటాం. కానీ సరైన ఫ్రూట్స్ అది తీసుకోకపోవడం మూలంగా విటమిన్ డెఫిషియన్సీ కూడా చాలా మందికి వస్తూ ఉంటుంది.
Yeah sir.
So అంటే ఈ ఫుడ్స్ ఏమైనా తీసుకోవడం మూలంగా కూడా కొన్ని సైనసైటిస్ రావడానికి అవకాశం ఉందంటారా? సరైన ఆహారం లేకపోయినా లేకపోతే విటమిన్స్ డెఫిషియన్సీ మూలంగా?
Right sir. ముఖ్యంగా సైనస్ దగ్గరికి వస్తే మనకి vitamin C and D vitamin అనేది లేకపోవడం వలన మెయిన్ ఇది రావడానికి గల కారణం విటమిన్స్లో మనం మాట్లాడుకుంటే కనుక.
ఓకే.
అలాగే చాలామంది మీరు అన్నట్టు ఈరోజు కర్రీస్ వేడిగా తినట్లేదు, ఫుడ్ ఏది కూడా వేడిగా తినట్లేదు. ఒక 2-3 అవర్స్ అయినాక, లేదంటే మార్నింగ్ చేసింది నైట్కి, లేదంటే ప్రిజర్వ్ చేసిన ఫుడ్ ఎక్కువ తింటున్నారు. అలాగే ప్యాకెట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది.
Yes.
ఇవన్నీ కూడా మనకి సైనస్ రావడానికి ప్రధాన కారణాల కింద చెప్పుకోవచ్చు. స్ట్రెస్ కంట్రోల్ కంపల్సరీ ఉండాలి.
ఎస్.
నిద్ర అనేది చాలా చాలా important. Normal cold, normal headache ఉన్న వాళ్ళకి కూడా నిద్ర చాలా ఇంపార్టెంట్. రెస్టింగ్లోనే అది చాలా వరకు తగ్గిపోతుంది. లేదు మనం ప్రాపర్ రెస్ట్ ఇవ్వలేదు అంటే ఈ హెడేక్ అనేది ఎక్కువ అయ్యి మనం చేసేటువంటి డైలీ వర్క్స్ మీద, ఆఫీస్ వర్క్స్ కానివ్వండి, ఇంట్లో వర్క్స్ కానివ్వండి, వీటిలన్నింటినీ చాలా డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాయి.
ఓకే.
సో నిద్ర చాలా ఇంపార్టెంట్. అలాగే వాటర్ కంపల్సరీ తాగాలి. వాటర్ తాగకపోవడం వలన కూడా మనకి ఇలాంటి హెల్త్ ఇష్యూస్ అనేది welcome చెప్పినట్లే.
ఓకే.
అలానే ఆహారం మనం చెప్పాం, వేడిగా ఉండేది తీసుకోవాలి. అయితే కొన్ని ఆహారాల దగ్గర కూడా మనం చూసుకోవాలి. అందరికీ తెలుసు జంక్ ఫుడ్ తినొద్దు, అవుట్ సైడ్ ఫుడ్ తినొద్దు, ఇంట్లో చేసుకున్న ఫుడ్ తినండి, వేడిగా తినండి, టైంకి తినండి.
ఎస్.
సరే లోపలే తింటున్నామండి మేము, అసలు మాకు బయట ఫుడ్డే మేము ముట్టుకోం, కానీ మేము కూడా సఫర్ అవుతున్నాం చాలా హెల్త్ ప్రాబ్లమ్స్తో. ఇది కదా మెయిన్ మనకి కంప్లైంట్ అనేది ఆహారం దగ్గర.
Yes.
అయితే ఎప్పుడైతే మనం ఒక వ్యాధితో బాధపడుతున్నామో, ఈరోజు నేను కొంచెం సాంబార్ చాలా బాగుంది, బాగా మంచిగా తినేస్తాను అనుకోండి, నాకు సైనస్ వచ్చేసింది. సో పులుపు మనకి సెట్ అవ్వట్లేదు.
ఓకే.
అంటే ప్రీవియస్లీ మనం ఎప్పుడైతే కనుక ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు కనుక మనకి ఇది సెట్ అవ్వట్లేదు, మన బాడీ ఇమ్మీడియట్ రియాక్షన్స్ చూపిస్తుంది.
ఓకే.
అక్కడ మనం అర్థం చేసుకుని ఓకే మనకి పులుపు సెట్ అవ్వట్లేదా, దీన్ని ఆపేద్దాం. కొంతమందికి, చాలామందికి కర్డ్ సెట్ అవ్వదు, పెరుగు తినొద్దు.
Okay.
నైట్ టైం పెరుగు తినడం వలన కూడా మన శరీరంలో కఫం ఎక్కువైపోతుంది. మామూలుగానే మనం కఫంతో ఇబ్బంది పడుతున్నాం, ఇంకా మనం కఫం యాడ్ చేస్తామనుకోండి అది ప్రాబ్లం అవుతుంది.
అవును. ఓకే.
కర్డ్ తినొద్దా సైనస్ ఉన్నవాళ్ళు అంటే అక్కడ మనం తినాలి. ఏ ఫుడ్ తినాలి అనే దగ్గర మళ్ళీ మనం దీన్ని మాట్లాడుకుందాం.
ఓకే.
కంపల్సరీ కర్డ్ తినాలి, కానీ ఫ్రెష్, పుల్లగా ఉన్నది కాదు.
ఓకే.
సో పులుపు అనేది అవాయిడ్ చేయాలి. లేదు నేను కొన్ని టైప్ ఫ్రూట్స్ తిన్నప్పుడు నాకు ఈ సైనస్ ఎక్కువ అవుతుంది, ఎక్కువగా నా నోస్ట్రల్ అన్నీ బ్లాక్ అయిపోతున్నాయి అన్నప్పుడు కూడా దీన్ని మనం అర్థం చేసుకోవాలి ఫుడ్ దగ్గర.
ఓకే.
ఈ ఆహారం దగ్గర అయిపోయిన తర్వాత రెస్ట్ కంపల్సరీ అండి, నిద్ర కంపల్సరీ. ముఖ్యంగా సైనస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ప్రాపర్ రెస్ట్ ఖచ్చితంగా కావాలి.
ఓకే.
నైట్ స్లీప్ చాలా చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి. అలాగే వీళ్ళ యొక్క బాడీ చాలా వార్మ్ చేస్తూ ఉండాలి. అంటే లైక్ వార్మప్స్, సూర్య నమస్కారాస్, కాస్తంత మన యొక్క శరీరంలో వేడిని పెంచేటువంటివి, వాతాన్ని ఎక్కువ చేస్తూ ఉండాలి.
ఓకే.
ఇలాంటివి కనుక చేస్తే ఈ కఫదోషం అనేది తగ్గి మన శరీరంలో వాతదోషం అనేది కొంచెం ఇంక్రీజ్ చేసడం వలన బ్యాలెన్స్ చేయగలుగుతాం.
ఓకే.
సో వాత, పిత్త, కఫాలు అనేవి మన శరీరంలో ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు పీరియడ్ కనుక చూస్తే కనుక, కానీ ఇప్పుడు మనం వాత పీరియడ్లో ఉన్నాము ఆఫ్టర్నూన్ టైంలో.
అవును.
కానీ ఈ యొక్క పీరియడ్లో కూడా మనం ఇబ్బంది పడుతున్నప్పుడు ఏమో చేయాలంటే పిత్తాన్ని లేదంటే కనుక కఫాన్ని కనుక కొంచెం యాక్టివ్ చేసుకోవాలి.
ఓకే.
అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇవి ఎలా చేయాలి అంటే కనుక కంపల్సరీ మనం యోగా టీచర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకున్నటువంటి ప్రాబ్లమ్ని బట్టి ఎలా చేసుకోవాలి అనేది.
Yes madam.
దీంతో పాటు మనకేంటంటే ఎలా రెస్ట్ తీసుకుంటున్నామో, అలా అని ఏ క్రౌడ్ ప్లేస్లోకి వెళ్తున్నాము, లేదంటే ఎవరితో మనం మాట్లాడుతున్నాము, ఎంత టాక్సిక్గా మనం ఆలోచన అనేది ఉంది, అది కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే టాక్సిక్ థాట్స్ కూడా ఒక్కొక్కసారి ఇంపాక్ట్ చేస్తాయనేసి దాని గురించి కొంచెం చెప్పండి మేడం, వివరించి చెప్పండి.
సింపుల్ సార్, యోగికి ఎప్పుడు కూడా యోగ సాధకుడు చాలా సైలెంట్గా ఉంటాడు. సైలెంట్ మీన్స్ తన లోపల ఇన్నర్ జర్నీ చేస్తూ ఉంటాడు.
ఓకే.
అవుటర్ వరల్డ్తో అంత కలవనట్టు కనిపిస్తాడు, కానీ అన్ని అబ్జర్వేషన్స్ ఉంటాయి.
ఓకే.
బట్ నార్మల్ పర్సన్ ఎవరైతే ఉంటారో, నార్మల్ పర్సన్ చిన్న విషయానికి కూడా హడావిడి చేయడం, ఎక్కువగా ఆలోచించడం, అది సింపుల్ మ్యాటర్ అయి ఉంటుంది, అక్కడ పెద్ద విషయం కూడా అయి ఉండదు. కానీ దాన్ని ఒక 10 మందితో డిస్కస్ చేయడం, 10 మందితో మాట్లాడడం, 10 విధాలుగా దాన్ని అంటే పోకింగ్ చేయడం, పిన్ చేయడం, ఇలా సంథింగ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇలా మనం ఆలోచన విధానం ఏంటంటే మన కంట్రోల్లో ఉన్నప్పుడు that's fine, లేదు అదర్ హ్యాండ్లో పెట్టేసి మనము ఇంకా దాన్ని ఉన్నదానికన్నా డబల్గా త్రిబుల్గా చూడడం ఎప్పుడైతే చేస్తుంటామో అన్నెసెసరీ టెన్షన్ are stress.
Okay.
ఈ రోజుల్లో మెయిన్ సైనస్ అని కాదు, అదర్ ఎనీ హెల్త్ ప్రాబ్లం చూడండి, స్ట్రెస్ వలన మాత్రమే వస్తుంది.
ఓకే.
సో మెయిన్ మనం ఎప్పుడైతే కనుక ఈ గాసిప్స్ కానివ్వండి, ఈ అనవసరమైనటువంటి థాట్స్ కానివ్వండి తగ్గించుకుంటామో అప్పుడు చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ సెట్ అయిపోయినట్టే, 50% set అయిపోతాయి.
Yes.